Sai Hindi academy YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి బురదగుంట బావాజీ, చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి మన దగ్గర కోచింగ్కి వచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఏపీ టెట్లో మన హిందీ సబ్జెక్ట్లో state first rank one twenty seven point six nine మార్క్స్తో సాధించడం జరిగింది. ఇదే ప్లాన్తో ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు ఏపీ టెట్కి అలానే టెట్ ప్లస్ డిఎస్సికి ఆఫ్లైన్ కోచింగ్ బ్యాచ్ ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే మంగళవారం బ్యాచ్ ప్రారంభించబడుతుంది, ఉపయోగించుకోగలరు. ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. ఆ ముందు జరిగినటువంటి రెండు రోజుల సిలబస్ని రివిజన్ చేయడం జరుగుతుంది. ఇదే ప్లాన్లో టెట్ స్టేట్ టాపర్గా నిలవడంతో పాటు డిఎస్సి కోచింగ్ కూడా కంటిన్యూ అవుతూ డిఎస్సిలో ఏపీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో హిందీలో స్టేట్ టాప్ మార్క్స్తో సెలెక్ట్ అయ్యి సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా హిందీ సబ్జెక్ట్ తరపున ఈయనొక్కరు మాత్రమే అపాయింట్మెంట్ లెటర్ తీసుకోవడం జరిగింది. ఉపయోగించుకోండి, సక్సెస్ అవ్వండి.